నమస్కారం. ఈరోజు ముఖ్యంగా డాక్టర్ Babasaheb Ambedkar జయంతి సందర్భంగా ఆయన ఆశయాలను, ఆయన ఆలోచనలను, ఆయన సిద్ధాంతాలను గుర్తు చేసుకునే రోజని ఈరోజు ఆయన గురించి మనం ఒకసారి ఆలోచన చేస్తే, బాల్యంలో అనేక కష్టాలు, అనేక అణిచివేతకు గురైన వ్యక్తి. చిన్నతనంలోనే అస్పృశ్యత, కుల వివక్షతో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు ఆయన. స్కూల్లో ఉన్నప్పుడు విడిగా కూర్చోవడం, కనీసము నీళ్లు తాగడానికి కూడా అనుమతి లేకపోవడం వంటి సంఘటనలు ఆయనలో సామాజిక మార్పు పోరాట స్ఫూర్తిని రగిలించాయి అనేది అక్షర సత్యం. అందుకే ఆనాడు విద్య నీ ఆయుధం, దానితోనే నువ్వు ప్రపంచాన్ని జయించగలవనే సిద్ధాంతాన్ని బలంగా నమ్మి ముంబై యూనివర్సిటీలో బిఏ, కొలంబియా యూనివర్సిటీలో ఎంఏ డిఎస్సి, లండన్లో బార్ లా లాంటి వంటి ఉన్నత డిగ్రీలు, ఉన్నత చదువులు సాధించి విద్య పట్ల ఆయనకున్న అంకిత భావం లక్షల మందికి, కోట్ల మందికి స్ఫూర్తి అయిందంటే ఒకసారి అర్థం చేసుకోండి. ఆయన ఒక మాట అనేవాడు, మీ హక్కుల కోసం పోరాడకపోతే ఎవరు మీకు స్వేచ్ఛ రాదు అనేది ఒక బలంగా నమ్మి ఆనాడు జరుగుతున్న అస్పృశ్యత నిర్మూలన కోసం మరియు ఆలయ ప్రవేశం కోసం మరియు ఉద్యమాలు నడిపాడు. ఆయనే దళితుల ఆత్మగౌరవం కోసం, సమానత్వం కోసం ఆయన నడిపిన పోరాటం చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గది. ఆయన మహిళల హక్కుల కోసం మరియు బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం, రైతుల హక్కుల కోసం అనేక పోరాటాలు చేసిన గొప్ప వ్యక్తి ఆయన. రాజ్యాంగ రచన కమిటీ చైర్మన్గా భారత రాజ్యాంగాన్ని రూపొందించారు ఆయన. సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం వంటి సూత్రాలతో రాజ్యాంగం ద్వారానే బడుగు బలహీన వర్గాలకు గౌరవం జీవించేటట్లుగా చేశారు ఆయన. అలాంటి గొప్ప వ్యక్తి నేడు జయంతి. సామాజిక న్యాయం, సమన్యాయం లేని సమాజం నిలబడదు అని ఒక గొప్ప ఆలోచన అంబేద్కర్ గారిది. న్యాయం కోసం గొంతు విప్పు అని పిలుపునిచ్చారు ఆయన అంబేద్కర్ గారు. మహిళల సాధికారత లేనిది సమాజ పురోగతి సాధ్యం కాదు అని భావించి మహిళల సమానత్వం కోసం హిందూ కోడ్ బిల్లును ప్రతిపాదించిన వ్యక్తి ఆయన. మహిళలకు ఆస్తి కానీ, విడాకుల హక్కులు కానీ, సమాన వేతనం వంటి సంస్కరణలు తీసుకొచ్చిన గొప్ప ఉన్నత విలువలు కలిగిన వ్యక్తి అని 1956లో లక్షల మంది దళితులతో కలిసి బౌద్ధ మతాన్ని స్వీకరించారు ఆయన. అస్పృశ్యత, అసమానతల నుంచి విముక్తి కోసం ఈ కార్యక్రమం అవసరమని భావించి భారత సామాజిక చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిన కార్యక్రమం అది. ఆర్థిక, రాజకీయ సాధికారత, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పాటు, కార్మిక హక్కులు, రాజకీయ ప్రాతినిధ్యం కోసం ఆయన చేసిన ప్రయత్నాలు బడుగు వర్గాల జీవనోత్తకి దోహదపడ్డాయని తెలియజేస్తా ఉన్నాను. కుల వివక్ష, సామాజిక ఒత్తిళ్లు, రాజకీయ వ్యతిరేకతను ఎదుర్కొన్న అంబేద్కర్ తన లక్ష్యం నుండి వెనక్కు తగ్గలేదు. ఆయన సంకల్పం నేటి తరాలకు ఈ స్ఫూర్తి అని తెలియజేస్తున్నాను, ప్రేరణ అని తెలియజేస్తా ఉన్నాను. నీ జీవితం ఒక సందేశం కావాలి, దానితో ప్రపంచాన్ని మార్చగల శక్తి అని తెలిపిన అంబేద్కర్ ఆయన జీవితము విద్య, సామాజిక న్యాయము, సమానత్వం కోసం అంకితమై లక్షల మందికి, కోట్ల మందికి ఆదర్శం, ప్రేరణ అని తెలియజేస్తా ఉన్నాను. అంబేద్కర్ కలలు సమానత్వం, సామాజిక న్యాయం, స్వేచ్ఛ నేడు కోట్ల మంది జీవితాల్లో సాకారమవుతుంది. ఆయన జయంతి సందర్భంగా ఆయన ఆశయాలను మనం స్మరించుకొని సమానత్వ సమాజ నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని తెలియజేస్తా ఉన్నాను. జై బీసీ, జై పూలే, జై అంబేద్కర్.